ఆయన పెగ్గుకు నాయన.
ఇప్పుడు లైన్ ఉంటుంది.
అది ఎప్పుడు twenty four hours.
Okay okay.
Okay done. Cut on చేసాం.
అమ్మ నాన్నల సంపాదనేమీ లేదు, తాత తండ్రుల నాటి ఆస్తి పాస్తులు లేవు, కడుపు మడుచుకొని కన్న వాళ్ళ నిడిసి ఎన్నో ఊళ్ళు తిరిగి గెలిచి వస్తున్నాము. అమ్మ నాన్నల సంపాదనేమీ లేదు, తాత తండ్రుల నాటి ఆస్తి పాస్తులు లేవు, కడుపు మార్చుకొని కన్న వాళ్ళ నిడిసి ఎన్నో ఊళ్ళు తిరిగి గెలిచి వస్తున్నాము. నిన్ను నమ్ముకొని బతుకుతున్నాము ఓ పాటమ్మా, నిన్ను నమ్ముకొని బతుకుతున్నామే ఓ పాటమ్మా. ఉన్ననాడు కలిసి తింటాము, లేకుంటే నిన్ను కలుసుకుంటాము.
నిన్ను విడిచి ఉండలేనమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ మర్చిపోనమ్మా నా పాటమ్మా.
ప్రతి మదిలోన మెదులుతుంటావో పాటమ్మా, నా ఎదలోన పదిలంగుంటావో పాటమ్మా.
నిన్ను విడిసి ఉండలేనమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ మర్చిపోనమ్మా పాటమ్మా.
ఇప్పుడు కలర్.